Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ప్రపంచ వివాహ దినోత్సవం. అందుకు వివాహమైన ప్రతి స్త్రీకి వివాహ శుభాకాంక్షలు. ఇవాళ అందుకని మనం ఆ టాపిక్ మాట్లాడుకుందాం సరదాగాను. వివాహ దినోత్సవం కదా, భార్యలో పెళ్ళై నుంచి భార్య ఇంటికి ఎంత ముఖ్యము, ఆడవాళ్ళు ఎంత ముఖ్యము, మగవాళ్ళ పని ఏంటి, ఆడవాళ్ళ పని ఏంటి, ఇలా అన్నీ సరదాగా కొంచెం సేపు ఇవన్నీ సరదాగా చెప్పుకునే టాపిక్ ఇవాళ. అంటే కొన్ని ఇంపార్టెంట్ మెసేజ్లు ఉంటాయి, ఇవి ఉంటాయి కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. మన ఆడవాళ్ళ యొక్క పవర్ ఏంటో తెలుస్తుంది ఇవాళ ఈ వీడియోలో మనకి, ఓకేనా? అలాగే భర్తల పవర్ కూడా తెలుస్తుంది అనుకోండి, మగవాళ్ళది కూడాను. వాళ్ళు లేనిది మనం లేము, మనం లేనిది వాళ్ళు లేరు, రెండూ కూడా కదా. నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవని అది. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి. ఓకే, పదండి అయితే వీడియోలోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ చెప్పాను కదా ప్రపంచ వివాహ దినోత్సవం అన్నమాట, దాని గురించి మాట్లాడుకుందాం. మురు ముందేంటంటే భరించేది భార్య కదండి. ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఆడదానికి ఉన్న కష్టాలు సుఖాలు కూడా ఉన్నాయిలేండి. అంటే ముందు ముందు మనం ఏంటంటే ఏమైనా మాట్లాడుకున్నాం అనుకోండి, ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటే కష్టం సుఖం గురించి మాట్లాడు ముందు కష్టం గురించి మాట్లాడుకుంటాం, తర్వాత సుఖం గురించి మాట్లాడతాం. ఇప్పుడు ఎవరివైనా అంతే, నేనని కాదు మీరని కాదు అందరము అంతేను. అలాగా ముందు కష్టాల గురించే మాట్లాడుకుందాం, తర్వాత ఆనందం వస్తుంది సుఖాల గురించి మాట్లాడుకుంటే అంటేను. కష్టం తర్వాత సుఖం వచ్చిందనుకోండి, కష్టాన్ని మర్చిపోతాం ఎప్పుడు కూడాను, సుఖాన్నే జ్ఞాపకం పెట్టుకుంటాము. ఎవరివైనా చూడండి, కష్టాలు తొందరగానే మర్చిపోతాం. చాలామంది ఏంటంటే ఆ కష్టాలు ఎక్కువ కష్టాలు ఉన్న వాళ్ళు కానీ చాలా మంది కానీ ఆ కష్టాలను ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్తారు. సరే, మన టాపిక్ అది కాదు కదా. ఇప్పుడు మన టాపిక్ ఏంటి? భరించేది భార్య. నిజం కదండి. ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము, ఏ తల్లిదండ్రులు ఏ పాతికేసేళ్ళు, లేదా పదిహేను ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఏదో ఒక ఏజ్లో అందరం పెళ్ళిళ్ళు చేసుకొచ్చిన వాళ్ళమే కదండి. అందరం పెళ్ళిళ్ళు చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎవరో తెలియదు. చూడండి, ఇప్పుడు పెళ్లి చూ చిన్న ఎగ్జాంపుల్ అంటే సరదాగా చెప్పుకుంటున్న కదా. పెళ్లి చూపులకు వచ్చారనుకోండి మగ పెళ్లివారు ఎంతమందితో వస్తారు? కనీసం ఒక నలుగురు ఐదుగురితో వస్తారు. ఏమిటి ఈ పిల్లని ఎంచుకుందికి చూసుకుందికి అని నేను వాళ్ళు అంతమంది నకసిక పర్యంతరం పరీక్ష చేసి మన పెళ్లి చేసుకుందికి ఓకే చేసుకుంటారు. చేసుకున్న మన నచ్చితేను, మన ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ మనం కానీ నచ్చితే, నచ్చకపోతే నో అంటారు. ఇన్ కేసు ఓకే చెప్పారు అనుకుందాం, వాళ్ళు ఐదుగురు వస్తారు పెళ్లి చేసుకొని, పెళ్లి చూపులకని వచ్చారు, చూస్తారు, ఓకే చేస్తారు. మనమేమండి ఒక్కళ్ళం అంటే ఇంట్లో మన మెంబర్స్ ఉంటారు. ఆ ఐదు నిమిషాలు మన ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుకుంది. తర్వాత ఇప్పుడిప్పుడు ఎంక్వైరీలు అవుతున్నాయి అనుకోండి, తెలిసిన ఫ్యామిలీ కాకపోతే ఎంక్వైరీలు చేస్తున్నారు, ఎందుకంటే పరిస్థితులు కూడా అలా ఉన్నాయి కాబట్టి అయిపోతుంది. మనం ఒక్కళ్ళమే అవుతాం. ఇది ఇక్కడికి ఇలా బాగుందా? మగాడికండి అంత మగవాళ్ళకి అంటే మగ పెళ్లి వారికి, మగవాడని కదా, మగ పెళ్లి వారికి పెళ్ళికి కూడా వాళ్ళు ఎంతమంది వస్తారు? రెండు వందల మందో మూడు వందల మందో తరలి తరలి వస్తారు.
ఆడవాళ్ళం ఒక్కళ్ళే. ఈ ఆడపిల్ల ఇంత మగపిల్లివారు ఇంత మగ పెళ్లి కొడుకు ఎప్పుడు కూడా మంది మార్బలంతో వస్తాడా? ఆడపిల్ల పుట్టింటి నుంచి ఆ పెళ్ళి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఒక్కతే వెళ్తుందండి. ఎంత వెళ్ళినా ఎవరో వాళ్ళ పిన్నో అక్కో చెల్లో వెళ్ళినా ఒక పూట ఉంటారు, ఒక రోజు ఉంటారు. తర్వాత జీవితం అంతా అమ్మాయి ఒక్కతే ఉంటుంది. వాళ్ళ కొత్త ఇంట్లోని పేరు మార్చుకుంటారు, పేరు వాళ్ళు మార్చేవాళ్ళు పేర్లు మార్చుకుంటున్నారు, గోత్రం మారుస్తున్నారు. మన తిండి వ్యవహారాలు అన్నీ కూడా మన పుట్టింట్లో ఒక రకమైన తిండి ఉంటుంది, అత్తవారింట్లో ఒక రకమైన తిండి ఉంటుంది. మనకు మనకు కావాల్సిన తిండి వాళ్ళ దగ్గర అడిగితే అలవాటు చేసుకోవాలి మా ఇంట్లో అన్నీ అంటాము. ప్రతి ఆడది అనేదేనండి. ప్రతి ఆడది కోడలు రాగానే ఏంటంటే అలవాటు చేసుకోవాలమ్మా, మా తిండి కూడా అలవాటు చేసుకోవాలి కదమ్మా అని ఒకళ్ళు, చేసుకో ఏమవుతుంది అని ఒకళ్ళు. చెప్పాను కదా మాట తీరు బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. మొత్తానికైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కష్టాలు మొదలవుతాయి అంటే మొదలవుతాయండి. ప్రతిదీ మనం కట్టే బట్ట దగ్గర నుంచి వాళ్ళ ఇష్టం మీద మనం కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవాళ రేపు జనరేషన్ పిల్లలు అప్పట్లోనే ఉన్నారు, డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ప్యాంట్లు షర్ట్లు మిడ్డీలు రకరకాలు వేస్తున్నారు. అది కొంతమంది అత్తవార్లు ఇష్టపడతారు, కొంతమంది అత్తవార్లు ఇష్టపడరు. దాంతో ఏంటంటే ఇక్కడ రాగానే నీ డ్రెస్సింగ్ బాగోలేదు, మా అమ్మకి నచ్చట్లేదు నువ్వు ఇలా వేసుకోకు, మా అక్కకి నచ్చట్లేదు నువ్వు ఇలా వేసుకోకు, ప్రతి భర్త భార్యకు చెప్తాడు. మాట బట్ట డ్రెస్సింగ్ అంటే చెప్పారు కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చెప్తే అలా వేసుకోవాలి. మనం ఏంటి వేరింటి కాపురాలు అయితే ఏమోనండి, అది కూడా కొంతమంది భర్తలకు ఇష్టపడరు. నేను ఇవన్నీ నేను మాట మాట ఏంటండి, మన ఇంట్లోని ఒక ఫ్యామిలీలోని ఏంటంటే మన పుట్టింట్లోని కొంతమంది ఏంటి జోక్గా మాట్లాడుకుంటుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకోవడం, చనువుగా ఉండడం. ఎవరో వీళ్ళ పిల్లలు, వాళ్ళ మేనత్త మేనమామ పిల్లలు, కజిన్స్, మన చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు, మే ఎవరో ఒకళ్ళు వస్తుంటే వాళ్ళతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ ఒకళ్ళకి ఒకళ్ళకైతే ఏదో తిను ఇది తిను అది తిను బలవంతంగా చేసుకుంటూ నీకు ఇది ఇష్టం కదా అంటూ ఉంటాం. అదే అత్తవారింట్లోకి వచ్చేలా వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే చాలా లిమిట్గా మాట్లాడతారు, చాలా రిజర్వ్గా ఉండాలి, అందరితో అలా పూసుకొని పూసుకొని మాట్లాడకూడదు. ఎందుకంటే పెళ్ళి అయిపోయింది నీకు అప్పుడే అన్ని లిమి అన్ని షార్ట్ కట్స్ చేసిస్తారండి అత్తవారింట్లోని. నీకు పెళ్ళి అయిపోయింది కదా, ఇంక నువ్వు ఎలా ఉండాలి, పెళ్ళి అయిపోతే ఇంకా ఇంకా ఎంత చిన్న వయసులో అవునండి, ఎంత పెద్ద వయసులో అవునండి, పెళ్ళి అయిన తర్వాత ఇంకా వాళ్ళ సరదాలన్నీ చంపేసుకోవాలి, వాళ్ళ వాళ్ళ ఎవరితోటి మాట్లాడకూడదు, వాళ్ళ వాళ్ళు ఎవరు ఇంటికి రాకూడదు. అంతేకాదు ఫ్రెండ్స్ వచ్చినా కూడా ఫ్రెండ్స్తో కూడా లిమిట్గా మాట్లాడలేదు, గట్టిగా నవ్వితే ఎందుకంత గట్టిగా నవ్వే ఉంటారు. ఈ రకం ఫ్యామిలీలు కొన్ని ఉంటాయి. ఇంకో రకం ఫ్యామిలీలు చెప్తాను చూడండి. పుట్టింట్లోని లిమిట్గా మాట్లాడి రిజర్వ్గా ఉండి గంభీరంగా ఉండి ఎంత మెయింటైన్ చేస్తూ ఉంటారు. అత్తవారింటికి వచ్చే వాళ్ళందరూ చాలా జోకుగా అనమాట, మా అత్తయ్య గారేంటి, మామగారులేంటి, మారుదులేంటి, అందరూ చాలా జోకుగా మాట్లాడుతుంటారు. అది ఇక్కడికి అత్తవారింటికి వచ్చేసరికల్లానేమని మొత్తం అందరూ సీరియస్గా ఉంటారు. అందరూ సీరియస్గా రిజర్వ్గా ఉండాలి, ఇలా ఉండాలి, నువ్వు అలా మాట్లాడకూడదు అని అత్తవారింట్లోని. పుట్టింట్లోనేమో రిజ పుట్టింట్లో రిజర్వ్గా ఉంటారు అందరూను. అత్తవారింటికి అసలు అందరూ జోకులు వేసుకుంటూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తగారు మామగారు కూడా జోకులు వేయడం, ఇలా రకరకాలు ఇలా ఉంటాయి, అలా ఉంటాయండి. కానీ ఎక్కడికైనా ఎవరు అడ్జస్ట్ అవుతున్నారండి? ఆడవాళ్లే అడ్జస్ట్ అవుతున్నారు. మగవాళ్ళు అయ్యేదండి వందకి ఒకడైతే గొప్పండి. ఏ మొగాడు అవడండి, ఏ మొగాడు అవడు. ప్రతి ఆడది ఎంత చదువుకుంది, ఎంత పెద్ద డాక్టర్ అమ్మాయి ఏది, పెద్ద ఇంజనీర్ ఏది, ఐఏఎస్ ఆఫీసర్ ఏది, అత్తవారింటికి అసలు అమ్మాయి అడ్జస్ట్ అయిపోవాలి, తప్పదు. మా పద్ధతి ఇవ్వమ్మా, నువ్వు ఇలాగే ఉండాలమ్మా అంటూ ఉంటారు. దాన్నేనండి భరించేది భార్య అంటారు. అర్థమైంది కదా? ఎంత మనం చూసారా, మనం ఆడవాళ్ళకి ఎంత ఓర్పు ఓపిక ఉందో అని, ఎంత ఓర్పు ఉందండి. తర్వాత ఆడపిల్లలు తిండి తిండి దగ్గర కూడా అంతే. అత్తవారింట్లో తీపులు తింటారు, పుట్టింటికి వస్తేలా పులుపులు, అత్తవారింటికి పుట్టింటికి వస్తేలా పులుపులు కారాలు తింటారు. అలాగే అత్తవారింట్లోనేమో పులుపులు తీపులు తింటే అత్త పుట్టింట్లోనేమో కారాలు తింటారు. చాలామంది రకరకాలు, అన్నిట్లో తేడా వస్తుందండి. ప్రతి అడుగు పెళ్ళే మనం వచ్చి అత్తవారింట్లో అడుగు పెట్టామనుకోండి, ప్రతి స్టెప్పు ప్రతి స్టెప్పు అది ఎన్నాళ్ళు ఉంటుందని అడుగుతారేమో, ఇంచుమించు లైఫ్ లాంగ్ ఉంటుందండి. లైఫ్ లాంగ్ ఉంటుంది, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎందుకంటేనండి, ముందు అత్తమామల దగ్గర భయానికి అలవాటు చేసుకుంటాం, మర్యాదకి భయం అనందు మనం, ఎందుకు అందరికీ భయం కాదు, భయం అక్కర్లేదు, వాళ్ళకి మర్యాద పెద్దవాళ్ళకని చేసుకుంటాం. అదే అలవాటు ఏమైపోతుంది, మన మా హస్బెండ్కి వచ్చేస్తుంది, మన భర్తకి భర్తలకి వస్తుంది. వాళ్ళు కూడా అలాగే చూడాలనే చూస్తారు తప్పితే పోన్లే దానికి ఒక స్వతంత్రం ఉందేమో, దాన్ని స్వతంత్రంగా వదిలేద్దామా అని ఎవ్వరూ చూడరండి. అందుకే ప్రతి అడుగు అనమాట. ఇన్ కేస్ మనం కొంచెం మధ్యలో ఏమైనా మార్పు చేస్తే, ఏంటి అంత మారిపోయావు నువ్వు, మన పద్ధతులు ఏంటి అని అడుగుతారు. అతను మటుకు అత్తవారింటి పద్ధతులకి భార్య పద్ధతులకి మారడండో ఎట్టి పరిస్థితుల్లోనూ. రెండో పాయింట్ ఏంటంటే బ్రతుకునిచ్చేది భార్య కదండి. అత్తవారింటికి వచ్చి అత్తవారింట్లోని వంశం పేరు నిలబెట్టేది కోడలే. భర్తకి భార్యే కదండి అండ. చూడండి, భర్త లేకుండా భార్య భార్య బతకగలదు. ఎలా బతకగలదంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి అనొచ్చు. నిజంగా నేను ప్రత్యక్ష మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ అనమాట, అందుకే చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే భర్త లేకుండా భార్య బతకదంటే ఏ వంట పని చేసో కోడలు వెనకట్ల కూర తరికిచ్చో ఏదో చేసి కాలక్షేపం చేసిస్తుందండి ప్రతి భార్యను. అదే భర్త లేడనుకోండి, భార్య లేదనుకోండి, భర్త బతకడం చాలా కష్టం. ఒక కప్పు కాఫీ తాగాలంటే భార్య కోడల్ని అడిగితే ఏమనుకుంటుందో, ఈ టైంలో అడిగితేనో అంటే చికాకు పడుతుందేమో భయం. అంతా డిపెండింగ్ అండి. మనం పెళ్ళే వచ్చింది ఏంటంటే ప్రతి స్పూన్ ఫీడింగ్ అనమాట భర్తలకి. ప్రతిదీ మనమే చేద్దాం, మనమే చేద్దాం, మనమే అంటే కొత్తలో ఏంటంటే గొప్ప కోసం చేస్తాము, తర్వాత అలవాటు అయిపోయి చేస్తాము, లాస్ట్లోకి విధి లేక చేస్తాం. ఓపిక ఉన్నా లేకున్నా విధి లేక చేస్తాం. అలాగే అందుకు బ్రతుకునిచ్చేది భార్య. ప్రతి భర్తకి కూడా బ్రతుకునిచ్చేది భార్యనండి. అతను భార్య లేని భర్త భర్తకు మటుకు చాలా హీనస్థితిలో బతుకుతాడు. మా ఇంట్లో జరిగే ఇలాంటివి కాబట్టి నేను చెప్తున్నాను. అదేనండి, ఇప్పుడు భర్త లేని భార్యలు కూడా ఉన్నారు మా ఇళ్లలోనే, బతికిస్తున్నారండి. బతకండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. ఎప్పుడైనా ఒకళ్ళకి లోటు, ఒకళ్ళు లేకపోతే ఇంకోళ్ళు లోటు ఉంటుంది. కానీ అలా కాదు, కొంచెం ఇంత అన్యాయంగా బతకట్లేదు, ఏదో పర్వాలేదు. స్వతంత్రంగా ఉన్నవాళ్ళు స్వతంత్రంగా ఉంటున్నారు, పిల్లల దగ్గర చేరిన వాళ్ళు పిల్లల దగ్గర చేరినారు, చూసిన పిల్లలు చూస్తున్నారు, చూడని పిల్లలు. ఇది అందుకు బ్రతుకునిచ్చేది భార్య అండి. ఎప్పుడు కూడా ఆ మగవాడికి బ్రతుకునిచ్చేది భార్యనండి. అతని తల్లి ఎంతకాలం ఉంటుందండి? పెళ్ళి అయ్యేదాకా తల్లి బాధ్యత ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాత తల్లి కూడా అంత బాధ్యత పట్టించుకోదు. తన కొడుకైనా అంతే, కూతురికైనా అంతే అనుకోండి. తర్వాత అంతా చూసేది కూతురికైతే అల్లుడు, కొడుకైతే కోడలు. అందుకే అంటారు బ్రతుకునిచ్చేది భార్య అని. మూడో పాయింట్ అండి, చెలిమినిచ్చేది భార్య. అంతే కదండి. భార్య ఎప్పుడు కూడా, భార్యాభర్త ఎప్పుడు ఫ్రెండ్స్లాగా ఉంటే ఎంతో బాగుంటుంది. ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు అన్నీ షేర్ చేసుకుంటూ ఉండాలి. ఒంట్లో బాగోలేదండి, ఒంట్లో బాగోలేతే ఏమండి నాకు ఇలా బాగోలేదు, ఇవాళ చాలా తలనొప్పిగా ఉంది, కడుపు నొప్పిగా ఉందని అంటే భర్త కేర్ తీసుకొని వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చేస్తాడు భర్త. అదే భార్య ఉందనుకోండి, భర్తకి ఒంట్లో బాగోలేదంటే ఇవాళ లేవలేదు, లేటుగా లేస్తే ఏమండి లేటుగా లేచారు, లేదా ఏమండి ఎందుకు అలా డల్గా ఉన్నారు, భార్య కేర్ తీసుకుంటుంది. అలా ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరూ చెలిములు, అంటే ఫ్రెండ్స్ లాగా ఉన్న అన్నీ ఎప్పుడు కూడా భార్యాభర్తను ఒకే దృష్టితో చూడకూడదు మనం, ఎన్నో రకాలుగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఫైనాన్షియల్ మ్యాటర్ వచ్చిందనుకోండి, ఏదో ప్రాబ్లం, ఇప్పుడు ఉద్యోగం చేసే ఆడవాళ్ళైనా ఉద్యోగం చేయని ఆడవాళ్ళైనా మగవాళ్ళకి ఏమైనా ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, వెంటనే అతను డల్ అయిపోయి అయ్యో ఇలా పోయింది డబ్బులు, లేకపోతే ఇలా అయిపోయే డబ్బులు లేవు ఇప్పుడు ఎలాగంటే, భార్య ఒక ఫ్రెండ్లీగా మాట్లాడాలి. మీరు అంతేలేండి అన్నీ తగలబెట్టేశారు అనకూడదు. ఎంత పోన్లేండి ఇప్పుడు ఇలా అయింది, రేపు సంపాదిద్దాం మళ్ళాను, మనకు వచ్చే డబ్బే కదా, ఏం పర్వాలేదు, రేపు మన పిల్లలు మనకు సపోర్ట్ ఉన్నారండి అని భార్య సపోర్ట్ చేసింది అనుకోండి, అప్పుడు ఎంత బాగుంటుంది, వాళ్ళిద్దరూ ఎంత హ్యాపీగా ఉంటారు. అందుకే చెలిమినిచ్చేది భార్య. భార్య ఇంత ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి. చేరదీసేది భార్య. చేరదీసేది అంటే ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదైనా కూడా ఫస్ట్ భార్యతో షేర్ చేసుకుంటారు. మ్యాక్సిమం అందరి ఇళ్ళలో ఉన్నదే. ఎంత కొట్టుకున్న భార్యాభర్తలైనా ముందు భార్యకే చెప్పుకుంటారు, భర్తకే చెప్పుకుంటారు. కానీ భార్య ఎంత కష్టం వచ్చిందనుకోండి, సుఖం వచ్చింది చేరదీస్తుందండి. సంతోషం వచ్చింది, మా ఏదో మా తమ్ముడికి పెద్ద ఉద్యోగం వచ్చిందో, మా తమ్ముడు ఇంత బాగా చేసాడునో, మా తమ్ముడికి మెడిసిన్లో సీట్ వచ్చి చెప్పనుకోండి, భార్య కూడా సంతోషిస్తుంది. అబ్బా మా మరిది గారు పెద్ద డాక్టర్ అవుతున్నారండి, లేదా మా మరిది గారు బాగా చక్క చక్క మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయారు, ఇన్నాళ్ళు కష్టాలు పడ్డారని ఈ అమ్మాయికి హ్యాపీ. ఒక విధంగా స్వార్థం కూడా ఉంటుంది, ఎందుకు ప్రతి ఆడదానికి ఉంటుందండి.
అతను మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతే మీకు మనకి బాధ్యత తగ్గుతుంది కదా. మరీ మంచి పొజిషన్లో మంచి హ్యాపీగా హెల్తీగా ఉన్నాడు అనుకోండి, మనకి సంతోషం. అప్పుడు భార్య భర్తతో అంటుందన్నమాట, మనం ఎంతో అదృష్టవంతులం అండి, ఇలా చక్కగాను మన ఫ్యామిలీ అంతా మంచి సెటిల్ అయింది ఇలాగ అలాగని చక్కగాను చేరదీసి భర్తకేమో ఎంతో అన్యోన్యంగా ఎంతో చక్కగా చెప్తూ ఉంటుందన్నమాట. ఆకాశంలో సూర్యుడు లేకపోతే జగతికి వెలుగుండదు, ఇంట్లో భార్య లేకపోతే ఇంటికి వెలుగుండదు. నిజం, నూటికి నూరు పాళ్ళ నిజం. ఏ మొగాడు కాదన్నా నేను వాదిస్తాను. ఎందుకంటే సూర్యుడు లేడనుకోండి, ఈ మధ్య ఒక పదిహేను రోజులు వర్షాలు పడి అసలు కొంచెం సూర్యుడు వస్తేనే భరించలేకపోయాం. ఇవాళ ఎండ బాగా వస్తే అబ్బా బట్టలు ఆడతాయో స్వార్థంగా అనుకుంటాం కదా. అలాగేను ఇంట్లో భార్య చూడండి, భార్య ఉందనుకోండి, పొద్దునే లేస్తుందా చక్కగాను ఇల్లు వాకళ్ళు శుభ్రం చేసుకోవడం, ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం, ఇల్లంతా నీట్గా పెట్టడం, పూజ, ఇంట్లో మంచిగా అగరబత్తీలు వెలిగించి ఇల్లు సువాసనతో వెదజల్లుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందండి. భర్త లేటుగా లేచినా కూడా ఇల్లంతా అలా ఉంటే అతనికి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ వస్తువులు అక్కడే వదిలేసి, ఇప్పుడు ఆడవాళ్ళు లేకపోతేనండి మగాళ్ళు చేసుకోలేరండి, ఆధారమేనండి. ఇప్పుడు నేను అంతే ముందు నుంచి చెప్పేది అదే, ఆడది లేకుండా మగాడు బతకలేడు, కానీ మగాడు లేకుండా ఆడది ఎలాగైనా బతికగలదు. మగాడికి ముందు నుంచి మనం స్పూన్ ఫీడింగ్ చెప్పాను కదా, అన్నీ మనమే చేసి చేసిన తర్వాత మధ్యలో మగాళ్ళు లేకపోతే చాలా కష్టం అవుతుంది. బ్యాచిలర్ లైఫ్లోనే అంతేనండి. ఓన్లీ పెళ్ళైన వాళ్ళకి కాదు, బ్యాచిలర్ మగాళ్ళకి కూడా ఎంత కష్టమండి. అన్నీ వాళ్ళే వండుకోవాలి, వాళ్ళే తినాలి, ఆ గిన్నెలు పని వాళ్ళు వాళ్ళే రేపు అందరికీ పని వాళ్ళ గిన్నెలు తోమించుకోవాలి, సర్దుకోవాలి. ఇది ఆడవాళ్ళ మనమే ఒక్కో రోజు విసిగిపోతాం కదా, మగాళ్ళకి అలవాటు లేని మగవాళ్ళు ఎలా చేస్తారండి. మగవాడు ముందు పుట్టింట్లో అమ్మ దగ్గర గారాబంగా పెరుగుతాడు, ఈ వచ్చేసరికి పెళ్ళాన్ని చేరదీస్తుంది, చక్కగా చూసుకుంటూ ఉంటుంది. పెళ్ళే వచ్చిందంటే భార్య చూసుకుంటుంది. ఇంకా అతనికి ఎప్పుడండి తెలుస్తాయి పనులు పాటలు ఏమీ తెలియవు. అందుకే ఇంటికి దీపం ఇల్లాలన్నారు కదండి. ప్రతి ఆడది కూడా ఇంటికి దీపం ఇల్లాలే. మనం ఎందుకంటే మనం ఎన్నో త్యాగం చేసి వచ్చామండి. మన ఇంటి పేరు, మన తిండి, మన బట్ట, మన రుచులు, మన ఆఖరి మన హెయిర్ స్టైల్ కూడా మనకు కావాల్సినట్టు చేసుకోవాలంటే వాడు ఒప్పుకోకపోతే అది ఏది మనం ఏది త్యాగం చేయలేదండి. మనం వాళ్ళందరినీ వదిలేసి ఏకాకిగా కొత్త వాళ్ళ మధ్యన వచ్చి బతకడం మనం చేస్తున్నామే, ఎంత ధైర్యం అండి మనకి. ఇప్పుడు మగవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మగవాడు వంశానికి సృష్టికర్త, వంశానికి సృష్టికర్త అవుతాడు. రెండోది ప్రతిదీనండి, ఆడ ఆడది ఒక్కటి ఏ పని చేయలేదండి. మగవాడు సపోర్ట్ లేకపోతే ఏ ఆడది ఏ పని చేయలేదు. ప్రతిదీ మనం ఏ పని చిన్న పని చేసినా మనకు ధైర్యం ఉండదు. ఎంత చదువుకున్నా, ఎంత చేసినా, ఎంత హై పొజిషన్లో ఉన్నా కూడా భర్త ఉంటే భర్తని ఏమండి ఈ పని చేస్తే ఏమన్నా అవుతుందా, నష్టం అవుతుందా, లాభం అవుతుందా, అయితే ఇలా చెయ్యొచ్చా అన్న ప్రతిదీ సలహాలు అడుగుతాం. మన వంశాన్ని అంతటినీ కూడా అతనే, మన మొత్తం మన ఫ్యామిలీని అంతటినీ కూడా అతనే సింగిల్ హ్యాండ్తో నడుపుతారండి మగాళ్ళు. ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, పిల్లల సలహాలు, పక్క వాళ్ళ సలహాలు, అమ్మ నాన్న సలహాలు, అత్త నాన్న అత్తమామల సలహాలు ఇవన్నీ అడుగుతాం. మగాడు అలా లేదండి, తను స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటాడు. ఫ్రెండ్స్ అది ఫ్యామిలీ అంతా ఒక తాటి మీద వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు తప్ప అది ఒకళ్ళు ఏదో కప్పల తక్క మేళగా ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అటు వెళ్తుంటే అందరినీ ఒక లైన్లోకి తీసుకొస్తాడు. అది నయానా భయానా ఎలాగోలా తీసుకొస్తుంటాడు.
అందుకు ఫ్యామిలీకి మెయిన్ ఎవరు? మగవాడు, భర్త. అలాంటి మగాళ్ళు ఉన్నారు. లేదు భర్తకి భార్యకి పాపం గబగబా పనిచేసి హెల్ప్ చేసి చేదోడు వాదోడుగాను ఎంతో చక్కగాను వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాం అనమాట. ప్రతి పనిలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే పిల్లల్ని రెడీ చేయడం, లేదంటే వా కూరగాయలు కట్ చేసి ఇవ్వడం. భర్త కూడా ఇవాళ రేపు భార్య కూడా ఉద్యోగాలు చేస్తుంది కదండి, ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలి కదా. అలా చేసే ఫ్యామిలీలు కూడా ఉన్నాయండి. అంటే ఒకే రకం ఫ్యామిలీ లేదు. మనం చెప్పుకుంటున్నాం ఇవాళ ఏంటిది అంతర్జాతీయ వివాహ సందర్భంగా, వివాహ దినోత్సవ సందర్భంగాను ఊహకందని భావన. తర్వాత పాయింట్ ఏంటంటేనండి, బిడ్డల్ని ఆదరించాలి, పెద్దల్ని ప్రేమగా చూసుకొని వాళ్ళకి సేవలతో తరించాలి, భర్తని మురిపించాలి, చుట్టుపక్కల వాళ్ళందరితోటి మెప్పు పొందాలి. చుట్టుపక్కల అంటే ఒక ఫ్రెండ్సే కాదండి, చుట్టుపక్కల ఇల్లు కాదండి, ఫ్యామిలీలో ఎంతోమంది. ఇవాళ రేపు పెద్ద పెద్ద ఫ్యామిలీలే ఉంచు, అంటే ఒకళ్ళిద్దరు ఉన్నా నలుగురు ఉన్నా, ఇటు తల్లి తోడబుట్టిన వాళ్ళు, తండ్రి తోడబుట్టిన వాళ్ళు, నీ తోడబుట్టిన వాళ్ళు, అతను తోడబుట్టిన వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళందరితో కూడాను మెప్పు పొందాలి. అబ్బా ఈవిడొచ్చింది, ఇల్లు బాగుంది, వీళ్ళ వల్ల ఇలా ఉంది అని. అలాగే భర్త కూడానండి, అబ్బా మా అల్లుడు ఇంత మంచివాడు, ఇంత చక్కగా చేస్తున్నాడు, మంచివాడు, ఇలా చేస్తున్నాడు. తర్వాత ఏమో వాళ్ళ తోటల్లుల్లో బావమరుదులో ఉంటే వాళ్ళకి హెల్ప్ టైంకి ఏమన్నా హెల్ప్ కావాలన్నా వెళ్ళి చేసి ఇలా చేస్తున్నారు కూడా. ఇవాళ రేపు అందరూ ఆడా మగ కూడా ఒకేలాగా ఉంటున్నారండి. అందరూ కండిషన్స్ పెట్టుకుంటున్నారని విన్నానండి నేను ఈ మధ్యని. ఏమిటో ఆ కండిషన్స్ చెప్తాను వినండి. పెళ్ళి ముందు ఏం కండిషన్స్ అని ఏంటంటే, నా కండిషన్స్ బాగా నచ్చేయండి నాకు, చాలా కరెక్ట్గా మా టైంలో లేదు, ఇప్పుడు భలే పెట్టుకున్నారు వీళ్ళు అనిపిస్తుంది నిజంగానే. ఏంటంటే అంట, పెళ్లి కూతురు తల్లే, పెళ్లి కూతురైనా పెళ్లి కొడుకు అడుగుతాడనమాట, మా అమ్మ నాన్ని బాగా చూసుకోవాలి, మా తమ్ముడిని, మా అక్కని, మా చెల్లిని అందరినీ బాగా చూసుకోవాలి అంటేను, ఓకే నేను తప్పకుండా చేసుకుంటానండి, మన నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత నేను మీ ఇంటి దాన్ని అయిపోతే చూసుకుంటున్నాను, నాకు కూడా ఒక షరతు ఉంది అంటే ఏమిటంటే, మీరు ఎలా కోరారో అలాగే నా తల్లిదండ్రుల్ని, నా అక్క చెల్లెల్ని, నా అన్నదమ్ముల్ని మీరు కూడా బాగా చూసుకుంటే నేను మిమ్మల్ని చూసుకుంటాను అన్నట్టు. దాంతో అంటే ఇలా నేను ఇద్దరు ముగ్గురు దగ్గర విన్నాను. విన్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీలు కూడా చూస్తాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఈ అమ్మాయి వాళ్ళ అత్తమామను బాగా చూసుకుంటుంది, ఆ అబ్బాయి వాళ్ళ అత్తమామను బాగా చూసుకుంటున్నాడు, ఆ తోడు బావమర్దుల్ని వాళ్ళతోటి చక్కగా తిరుగుతాడు, చేస్తాడు, ఆ తోటల్లుడితోటి బాగా ఉంటాడు. ఈ అమ్మాయి కూడా ఇంట్లో తోటికోళ్ళున్నా బావగారున్నా ఆడపడుచున్నా చక్కగా తిరుగుతోందండి. నేను రెండు మూడు ఫ్యామిలీస్ చూశాను. ఇది ఎంత ముచ్చటేస్తుందో నిజంగా. ఇది ఇలా పెట్టుకుంటే ఇంకెవ్వరికీ ప్రాబ్లమ్స్ రావు, ముందు పెద్దలకి పెద్ద మనశ్శాంతి అవుతుంది. ఇక ముందు కూడా పెళ్లి చేసుకునే వాళ్ళందరూ ఇలాంటి షరతులు పెట్టుకోండి. ఏంటి కట్నం ఏమిస్తావా, మీ అమ్మను ఉండొద్దను, మీ నాన్నను ఉండొద్దని యువతలు ఈ అబ్బాయి అనకూడదు, అమ్మాయి అనకూడదు. వాళ్ళు లేనిది మీరు పుట్టలేదు కదండి, తల్లిదండ్రులు లేనిది ఎలాగండి మీకు ఈరోజు మీరు పుట్టారు, ఇంత భవిష్యత్తు ఉంది మీకంటే వాళ్ళ వల్లే. నీ ఈ అమ్మాయికి భర్త వచ్చాడు అనుకోండి, భర్త వచ్చాడంటే ఇంత పొజిషన్లో మంచి పొజిషన్లో నీకు భర్త వచ్చాడంటే ఎలా, ఎవరి వల్ల? తల్లిదండ్రుల వల్లే కదా. ఆ అమ్మాయి కూడా ఇవాళ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటుంది భర్తల కన్నా ఎక్కువ. ఆ అమ్మాయి కూడా అలాగా షరతులు పెట్టకూడదు. మీ అమ్మ నాన్న ఉంటే నేను రాను, నేను నిన్ను పెళ్లి చేసుకుని పెట్టకూడదండి, తప్పు. ఇంకో పాయింట్ ఏంటంటే మైమర్పించడం. మైమర్పించడం అంటేనండి, ఎన్నో భర్తకి చెప్పాను కదా ఇందాక కష్టాలు వస్తాయి, అలాంటప్పుడు నీకు నేనున్నాను, నువ్వెందుకు భయపడతావు అని ఆ కష్టాల నుంచి మరిపించాలి. చాలామంది భర్తలండి చెడు ఆలోచనలు ఉంటారు, చెడు తిరుగుడు తిరుగుతూ ఉంటారు. భర్తని ఆ చెడు కొంతమంది మందు కొడతారు, కొంతమంది అమ్మాయిలతో తిరుగుతారు, రకరకాలు ఉంటాయి కదా. వాళ్ళ నుంచి ఆ చెడు ఆలోచనల నుంచి లేకపోతే మనసులో ఉన్న నెగిటివిటీ నుంచి కానీ పోగొట్టడం భార్య వంతే అవుతుందండి. ఎందుకు అంటే భార్య తన గ్రిప్ గ్రిప్లో భర్తను పెట్టుకోవాలి. అలాగని అన్నీ కాదు, కొన్ని విషయాల్లోని చేస్తున్నాడు, తను బయట తాగొస్తున్నాడు, తాగిరాని వచ్చినప్పుడు ఏమని చెప్పాలి, మీరు ఇలా తాగొస్తున్నారు, రేపు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు కూడా అలా అవుతే ఏముంటుంది నయానా భయం చెప్పుకుంటుంది భార్య. అలాగే భర్త కూడానండి. అంటే ఇవాళ రేపు అమ్మాయిలు కూడా అలాంటి రకాలు ఉన్నారు కాబట్టి అది కూడా చెప్పాల్సి వస్తుంది. ఈ అమ్మాయి ఏమన్నా చెడు మార్గంలో అంటే చెడు అంటే తిరుగుడు కాకపోయినా ఇవాళ రేపు మా ఆడవాళ్ళు మందులు కొడుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, లేకపోతే ఇంకేమన్నా అత్తమామలు ఏదో మాట అంటూ ఉంటుంది, ఆడపడుచులు అంటుంటుంది. అలా అన్నప్పుడు ఈ అబ్బాయి కూడాను నీ చెడు ఆలోచన పోగొట్టుకో, ఈరోజు మా అమ్మ నాన్న అన్నావు, రేపొద్దున మీ అమ్మా నాన్నే మీ అన్న వదిన అంటే నువ్వేమిటవుతావు చెప్పు, నీకు బాధేస్తుంది కదా. అలాగే మా అమ్మా నాన్న అంటే నాకు బాధేస్తుంది, మా అక్కకి బాధేస్తున్నది, నువ్వు అలా అనకు అని మాట మార్చి చక్కగా నచ్చంది. మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టేసి తిట్టేసి నువ్వు ఇలా చేయడం అలా చేయడం కాదండి. ఇలా ఒకరికొకళ్ళు సమర్థించుకుంటూ చెప్పుకోవాలన్నమాట. బతుకు మీద ఆశను పెంచేది భార్యనండి ఎప్పుడూ కూడాను. అంతే కదండి, చెడు అలా నుంచి బయట కొట్టి తీసుకొస్తుంది, భర్తల్ని భ్రమల నుండి కిందకి తీసుకొస్తుంది. కొంతమంది ఓ ఊహాగానాలు తెగవేస్తారు, ఊహిస్తూనే పెద్ద పెద్ద ఏడంతస్తుల మేడలు కడతారు. మనం నేల మీదే ఉండాల్సి మండి అని భార్య కిందకి తీసుకొస్తుంది. ఇంకోటి కూడా భర్త ఆలోచించాలండి, జీతం లేని మనిషి జీవితాన్ని అందించే మనిషి మన భార్య అని భర్త ఆలోచిస్తారు, ఆలోచించాలండి. అనుకోవాలండి, ఏమిచ్చి మన భార్య భార్యాభర్తలు ఒకరికి రుణం ఒకళ్ళు ఎలా తీర్చుకుంటాము అనుకోకూడదు ఎప్పుడు కూడాను. ఒకటే అనుకోవాలి, ఒకరికొకరు భారం అవ్వకుండా ఉండాలని. భారం అంటే ఇన్ the sense వృద్ధాప్యం వచ్చేస్తుంది, హెల్త్లు బాగోలేకపోతే మంచాల మీద ఉంటే ఎంత ఓపిక ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత ఓర్పున్నా ఎవరికీ చాలా కొన్ని రోజులే ఉంటుందండి, తర్వాత ఓపిక నశించిపోతుంది. భార్య మంచం మీద ఉన్నాడు, భర్త కొన్నాళ్ళు చేయగలుగుతాడు, మనుషుల్ని పెట్టగలుగుతాడు, చేయగలుగుతాడు. కానీ జీ అలాగా అమ్మాయికి ఏ పక్షవాతంలాగా ఏదో వచ్చి మంచం మీద ఉంటే చెయ్యడం అనేది ఏ భర్తకైనా కష్టమే. సేమ్ అదే భర్తకు వచ్చిందన్ను భార్యకి చేయడం కూడా కష్టమే. ఒక హెల్త్ విషయమే కాదండి, ఇంకా చాలా విషయాలన్నీ ఖర్చులు పెట్టడంలోని నువ్వు ఇంత ఖర్చు పెట్టేసి ఆడవాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి మగాడికి బర్డెన్ తేకూడదు, మగాడు ఎక్కువగా జల్సాలుగా వెళ్ళిపోయి అన్నీ చేసి ఆడదానికి భారం అవ్వకూడదు. ఇది ఇదండి ఈరోజు లాస్ట్లో చిన్న మాటలు చెప్పుకుందాం మనం ఇప్పుడు.
ఏంటంటే లాస్ట్లోని ఒకరికొకరు తోడు నీడగా చిరకాలం కలిసి బతకాలి. పిల్లల బాధ్యత తీరిన తర్వాత వృద్ధాప్యంలోని నూతన వసంతంతో తోడు, నూతన వసంతంలాగా తోడు నీడగానే ఒకరికొకళ్ళం ఉండాలి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉంది కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఎందుకు ఇవాళ మాట్లాడుకున్నాం ఇది? ఇవాళ అంతర్జాతీయ వివాహ దినోత్సవం రోజు కాబట్టి ఆ సందర్భంగా ఇది మాట్లాడుకున్నాం. Okay friends, thank you, bye bye.